Welcome to RR99 news. Mancherial జిల్లా కన్నెపల్లి మండల్ రెబ్బెన గ్రామం సర్వే నెంబర్ 96లో తమ 10 ఎకరాల భూమిలోకి వేరే వారు చొరబడి సాగు చేస్తున్నారని పట్టాదారు గోమాస రాజయ్య వారి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, ఎన్నో సంవత్సరాలుగా 10 ఎకరాల భూమిని సాగు చేస్తున్నామని, మా భూమికి ఆనుకొని ఉన్న కొందరు అక్రమంగా మా భూమిలోకి చొరబడి సాగు చేస్తున్నారని, వారిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదన్నారు. గత నెల ఎంసీ భూమిని సర్వే చేసి పంచనామా ఇచ్చారన్నారు. భూమి హద్దులు చేసి ఇచ్చినా కూడా ఎంసీ సర్వేను బేఖాతరు చేసి తమ భూమిలోకి చొరబడుతున్నారన్నారు. సంబంధిత అధికారులు స్పందించి తమ భూమిలో సాగుకు అక్రమంగా చొరబడుతున్న వారిపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని కోరారు.
మా గ్రామం రెబ్బెన, మండలం భీమిని. మేము మా తాతలు ముత్తాతలు చేసే సాగు భూమి మా నాయనలు 96 సర్వే నెంబర్లో ఎంసీకి ఫీజు కట్టి మేము కొలిపించుకున్నాము. 96 సర్వే నెంబర్లో ఆ 10 ఎకరాల భూమి లేదంటూ వాళ్ళు చొరబడ్డలు పక్క చుట్టూ వాళ్ళు మాతో గొడవ పడ్డ తర్వాత మేము కొలిపించుకున్నాము. మాకు సర్వే వచ్చి హద్దులు పెట్టిపోయిన తర్వాత పీకిండ్లు. హద్దులకు కారణం చేసిన వ్యక్తులు వాళ్ళకు హక్కులకు ధైర్య సాహసం ఇచ్చే వాళ్ళు శ్రీ ఆంజనేయులు అనే వ్యక్తి, మన నరసింహరావు దొర అనే సార్లు, వీళ్ళే మాకు ప్రోత్సహిస్తలేరు.
అంజనేయులు, నరసింహ
వాళ్ళు పార్టీ పరంగా అనేసి వాళ్ళకే సహకరిస్తాను. వన్ సైడే ఉన్నది. మాకు ఎవరు కూడా న్యాయం చేయట్లేదు. ఎస్ఐ దగ్గరికి పోతే వాళ్ళ తరపు రేవని అధికారులు, పోలీసులు మాకు సహకరించండి.
పోలీసులు మాకు వారిపైన తగిన చర్యలు.
ఆ వారిపైన తగిన చర్యలు తీసుకొని కేసు విత్డ్రా తీసుకునేటట్టు చూడని, మా భూములు మాకు రావాలి.
మాది రెబ్బెన గ్రామం, కన్నెపల్లి మండల్, జిల్లా మంచిర్యాల. మా రెబ్బెన గత కొన్ని సంవత్సరాలుగా సాగు చేసుకుంటే భూమిలో మా సర్వే నంబర్ 96 కొన్ని హద్దుల వల్ల, గొడవల వల్ల మేము సర్వేకు ఫీజు కట్టుకున్నాం. మా హద్దులలో చొరబడి వస్తున్నారు మిటార్తి మల్లయ్య, పురంశెట్టి అమృత, పురంశెట్టి చిన్నక్క, పులుగం మణికంఠ.
భీములు
సర్వే వచ్చి హద్దులు పెట్టిన తర్వాత కూడా వారు మళ్ళీ చొరబడి పత్తి విత్తనాలు వేయడం జరిగింది. వారి వెనుక ఉండి వాళ్ళని ప్రోత్సహిస్తూ మా దళితులు అయిన మా ఎస్సీ నేతకాని కులస్తులం మమ్మల్ని భయప్రాంతులు చేసి వారు ఇలా మా భూమిలో చొరబడి రావడం జరుగుతుంది. వారిపైన చర్యలు తీసుకున్నట్లేదు. పోలీస్ స్టేషన్ వాళ్ళే పిలిపించి తప్పుడు మా పైన కేసులు వేయడం జరుగుతుంది. వారి వెనుక ఈ మండల ప్రెసిడెంట్ శ్రీ ఆంజనేయులు, నరసింహరావు వారి ద్వారానే ఫోన్లు చేసి వారు అండదండలు చూసుకొని మా భూమి లోపల చొరబడి రావడం జరుగుతుంది. మా పైన తప్పులు కేసులు వాళ్ళు వేయడం జరుగుతుంది. దళితులైనప్పటికీ కూడా మా భూములలో ఇలా చొరబడి రావడం.
ఆక్రమించిన.
పోలీసులు వాళ్ళు కూడా వాళ్ళకే సహకరిస్తున్నారు. ఆ రెవెన్యూ సిబ్బంది కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. మా భూమి తరతరాల నుండి చేసుకుంటున్న భూమి పైన వాళ్ళు <clears throat> వాళ్ళ మాట విని వీళ్ళు చొరబడడం ఎంతవరకు కరెక్ట్? వారిపైన తగిన చర్యలు తీసుకోవాలని రెవెన్యూ వాళ్ళు, పోలీసులు వాళ్ళు మాకు తగిన న్యాయం చేయాలని వాళ్ళు ఎన్నుకుండి ప్రోత్సహించిన నరసింహరావును, ఆంజనేయులు వాళ్ళు వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.